Hi viewers, welcome to yours media. నేను మీ Mahesh. Telangana EAMCET two thousand twenty five counselling కౌన్సిలింగ్లో main part, crucial part web options. ఈ ఎంసెట్లో చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తాం, అది కూడా వెబ్ ఆప్షన్స్ పరంగా. అవేంటో వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. మీ అందరికీ ముందుగా ఒక డౌట్ రావచ్చు, వెబ్ ఆప్షన్స్ లింక్ ఎక్కడ ఉంది ఏంటి అని. డిస్క్రిప్షన్లో పేస్ట్ చేస్తాను, లేదా మన యొక్క వాట్సాప్ ఛానల్లో కూడా అప్డేట్ చేస్తాను, అక్కడి నుంచి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. వాట్సాప్ ఛానల్లో అన్ని అప్డేట్స్ మీకు అక్కడ ప్రొవైడ్ చేస్తూ ఉంటాం, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఫస్ట్ మీరు చేసే మిస్టేక్ ఏంటంటే college names, college codes. So చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఎక్కడ అవుతారు అంటే కొన్ని కొన్ని కాలేజెస్ ఉన్నాయి, మన నేమ్స్ ఎందుకు, వాళ్ళవే ఒక ఐదు ఆరు కాలేజీలు పది కాలేజీలు ఉన్నాయి. సో ఆ కాలేజ్ కోడ్స్ చాలా ఇంపార్టెంట్. అన్నీ ఒకే నేమ్తో ఉంటాయి. జస్ట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అని ఒకటి, సైన్స్ అండ్ టెక్నాలజీ అని ఒకటి, ఇంజనీరింగ్ కాలేజ్ టెక్నాలజీ అని ఒకటి, ఇక ఏదేదో నేమ్స్తో ఉంటాయి. కానీ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఏది ఫస్ట్ తీసుకోవాలి ఏది సెకండ్ తీసుకోవాలి అని చాలా కన్ఫ్యూజ్ అవుతారు. కానీ మీకు క్లారిటీ ఉంటుంది, వెబ్ ఆప్షన్స్ పరంగా ఆ కోడ్ యూజ్ చేయబోయి ఈ కోడ్, ఈ కోడ్ యూజ్ చేయబోయి ఆ కోడ్ యూజ్ చేస్తూ ఉంటారు. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. అండ్ అదేవిధంగా second point, women's engineering college పరంగా యాడ్ చేసేటప్పుడు మీరు ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజెస్లో కూడా కొన్ని మల్టిపుల్ కాలేజెస్ ఉంటాయి, మళ్ళీ అక్కడ మీరు కన్ఫ్యూజ్ అవుతారు. అండ్ అదేవిధంగా ఫస్ట్ ఉమెన్స్ కాలేజ్ యాడ్ చేసుకొని నెక్స్ట్ కాలేజ్ యాడ్ చేయాలా, లేదా first co education college add చేసుకొని నెక్స్ట్ ఉమెన్స్ కాలేజ్ యాడ్ చేసుకోవాలనేది ఒక క్లారిటీ మీరు తెచ్చుకోండి. ఎందుకంటే చాలామంది నాకు ఉమెన్సే కావాలని చెప్తారు, కానీ ఉమెన్స్ లాస్ట్లో యాడ్ చేసుకుంటే ఫస్ట్ మీకు ఎలా వస్తాయి, ఫస్ట్ మీకు కోయిడే వస్తాయి. If in case మీకు స్పెసిఫిక్గా నైంటీ పర్సెంట్ నాకు ఉమెన్సే కావాలనుకున్నప్పుడు ఉమెన్స్ కాలేజ్ ఫస్ట్ యాడ్ చేసుకొని next co education college add చేసుకుంటే ఉమెన్స్ కాలేజ్లో రాని పక్షంలో మీకు కోఎడ్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. Next point, more options. So ఈ మోర్ ఆప్షన్స్ ఎందుకు చూస్ చేసుకోమంటున్నాను అంటే, మీరు స్పెసిఫిక్గా నాకు చదివితే అలా పది కాలేజీలు చదవాలి, చదివితే నేను పదిహేను కాలేజీలు చదవాలి, నా ర్యాంక్కి ఏ కాలేజీ వచ్చుద్ది, నేను రెండే పెట్టుకుంటాను, సిబిఐటి విఎన్ఆర్ చాలు, జేఎన్టీ ఓయూ ఈ రెండు చాలు అని మీరు అనుకుంటున్నారు. మీరు అనుకుంది ఓకే, మీకు ఆ రెండు కాలేజెసే కావాలి, ఆ రెండు కాలేజెస్లో చదవాలనుకున్నా ఫిక్స్ అయిపోయారు. కానీ నేనేం చెప్తానంటే నా సజెషన్, నా మాట గుర్తుపెట్టుకోండి. మీరు రెండు కాలేజ్ చూస్ చేసుకోండి. ఆ రెండు కాలేజీలు రాని పక్షంలో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వస్తుంది. వచ్చినంత మాత్రాన మిమ్మల్ని జాయిన్ అవ్వమని కాదు, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వెళ్ళొచ్చు. కానీ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్ రాలేదు అంటే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో చాలా ఇబ్బంది పడతాం. అందుకు ఏదో ఒకటి something is better than nothing అన్నట్టుగా మీరు ఒక టెన్ కాలేజ్ పెట్టుకుంటారు. ఆ టెన్ తర్వాత మీకు వద్దు, వస్తే ఆ టెన్లో రావాలి అనుకున్నా సరే రిమైనింగ్ కాలేజ్ యాడ్ చేయండి. మీరు చేసే మిస్టేక్ ఏంటంటే ఇంకోటి, నేను టెన్ యాడ్ చేస్తే టెన్లో ఏదో ఒకటి ఇస్తారులే అనుకుంటారు. అంత పిచ్చోళ్ళేం కాదు, నీకు సెట్ అయితే ఇస్తారు. నీకన్నా బెటర్ ర్యాంక్ వాళ్ళు చూస్ చేసుకున్నాను అనుకున్న కాలేజ్ని వాళ్ళకి అలాట్ చేస్తారు. దాదాపు నలభై కాలేజ్ చూస్ చేసుకుంటే బెస్ట్. ఎంత ర్యాంక్ వచ్చినా సరే ఒక ఆర్డర్ ఇంపార్టెంట్. ఒక ఆర్డర్ వైజ్గా ఫస్ట్ ఏంటి, జేఎన్టీయూనా, ఓయూనా, సిబిఐటియా, విఎన్ఆరా, ఏ ఆర్డరు, ఇట్లా చూస్ చేసుకుంటూ ఒక thirty to forty minimum choose చేసుకుంటే బెస్ట్. ఇకపోతే ఫిఫ్టీ థౌజండ్ ర్యాంక్ ఎక్కువ వచ్చిన వాళ్ళైతే మినిమం ఒక seventy to eighty college choose చేసుకోవాలి. దాదాపు మనకి వన్ సెవెంటీ చేంజ్ మనకి కాలేజ్ అనేవి ఉన్నాయన్నమాట. మోర్ వెబ్ ఆప్షన్స్ చూస్ చేసుకోండి. అండ్ బ్రాంచ్ పరంగా మనం డిస్కస్ చేద్దాం. ఎనీవే టాపిక్ వచ్చిందని చెప్పేస్తాను. బ్రాంచ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీకు ఫస్ట్ ఏ బ్రాంచ్ కావాలి? సపోజ్ మనకి ఒక టాప్ ఫైవ్ కాలేజ్ ఉన్నాయమ్మా, జేఎన్టీయూ, ఓయూ, సిబిఐటి, విఎన్ఆర్. నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇవి ఫైవ్ అని కాదు, లేవని కాదు, ఉన్నాయని కాదు, ఈ ఫోర్ ఉన్నాయి. ఈ ఫోర్లో టాప్ వన్లో ఉస్మానియా యూనివర్సిటీలో లేదా జేఎన్టీయూలో మనకి సివిల్ తీసుకోవడం కన్నా సిబిఐటిలో సిఎస్సి కానీ ఈసీ కానీ బెస్ట్ కదా, అలా చూస్ చేసుకోండి. ఓకేనా? నాకు ఏ బ్రాంచ్ అయినా పర్లేదు అనుకున్నప్పుడు ఇలా చూసుకోండి. ఇక్కడ మీరు సివిల్ పెట్టుకోవడం కన్నా ఇక్కడ ఓన్లీ సిఎస్సి ఈసీతో స్టాప్ అయిపోయి నెక్స్ట్ కాలేజ్కి సిఎస్సి ఈసీతో వెళ్ళండి. ఆ తర్వాత నాలుగైదు కాలేజీల తర్వాత సివిల్ పెట్టుకోండి. అందరు చేసే మిస్టేక్ ఏంటంటే ఆ ఏదో పెట్టేద్దాం అనుకుంటూ పెట్టేస్తూ ఉంటారు. తీరా కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత వస్తారు బాధితులు, తెలంగాణ గవర్నమెంట్ నాకు సరిగా సీట్ అలాట్మెంట్ ఇవ్వలేదు, అంతా పార్షియల్, అంతా పొలిటికల్గా యూజ్ చేస్తారంటారు. అలా ఏముండదండి, అంతా సిస్టమే రన్ చేస్తుంది. ఒక టూల్ ఉంటుంది అన్నమాట, కోడింగ్ మొత్తం బ్యాక్ ఎండ్ కోడింగ్ ఉంటుంది. ఎవరైతే టాప్ ర్యాంక్ చూస్ చేసుకుంటారో ఆ కేటగిరీని అప్లై చేసుకొని వాటిని బట్టి ఉన్న సీట్స్ని చూసుకొని మనకి ఇక్కడ ఓసీ ఈడబ్ల్యూఎస్ ఉంది, బీసీ ఉంది, ఎస్సీ ఉంది, ఎస్టీ ఉంది, అందులోనే మళ్ళీ పీడబ్ల్యూ క్యాప్ ఉంది, ఎన్సీసీ ఉంది, స్పోర్ట్స్ ఉంది, ఇవన్నీ అప్లై చేసుకుని మీకు వస్తాయి. అంతేగాని ఇక్కడ ఎక్కడ గవర్నమెంట్ కానీ ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ ఐపీఎస్ ఆఫీసర్లు కానీ ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉండదు. మీరు రాంగ్ చూస్ చేసుకొని మీరు వాళ్ళని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. అందుకే నేను ముందుగానే చెప్తున్నాను, మీరు చాలా క్లియర్గా చూస్ చేసుకోండి. If in case నాకు కాలేజీ ఇంపార్టెంట్, బ్రాంచ్ కాదు, నేను అలా రెండు కాలేజీలే కావాలనుకున్నప్పుడు అన్ని ఆర్డర్ పెట్టేసుకోండి, ఆ ఆర్డర్ వైజ్గా అన్ని పెట్టేసుకోండి. కానీ నాకు బ్రాంచ్ ఇంపార్టెంట్, ఓకేనా, బెటర్ ఇన్స్టిట్యూషన్ చదవాలి అనుకున్నప్పుడు ఇలా వెళ్ళండి. అంటే నేను సివిల్ మంచిదని కాదండి, నేను చెప్తున్నా, మీకు సిఎస్సీనే కావాలనుకున్నప్పుడు అలా చూస్ చేసుకోండి. లేదు నాకు త్రిబుల్ ఈ కానీ సివిల్ కావాలి అనుకున్నాను అనుకోండి, త్రిబుల్ ఈ ఫస్ట్ సివిల్ కానీ కొంచెం త్రిబుల్ ఈ బాగుంటుంది అనుకున్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. లేదా మీ ప్రిఫరెన్స్ త్రిబుల్ ఈయా సివిలా, త్రిబుల్ ఈ టాప్ అనుకోండి, ఫస్ట్ ఫైవ్ కాలేజ్ త్రిబుల్ ఈ పెట్టుకోండి, నెక్స్ట్ ఫైవ్ కాలేజ్ సివిల్ పెట్టుకోండి, నెక్స్ట్ మళ్ళీ ఫైవ్ కాలేజ్ త్రిబుల్ ఈ, అంటే టాప్ వైజ్గా పెట్టుకుంటూ రండి. అలా చూస్ చేసుకోవచ్చు. లేదా టాప్ టూ కాలేజ్ని త్రిబుల్ ఈ పెట్టుకొని మళ్ళీ అదే top two college civil, next top two college, ఇలా రీఆర్డర్ చేసుకో. అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే సిబిఐటి మొత్తం పెట్టేసుకుందాం, ఆర్వీఆర్ మొత్తం, ఇంకోటి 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 మొత్తం ఆర్వీఆర్ ఏపీలు అని జస్ట్ చెప్తున్నా. అన్ని ఇంజనీరింగ్ కాలేజ్ వరుసగా పెట్టుకుంటూ వద్దాం, అన్ని బ్రాంచ్ యాడ్ చేసుకుందాం అనుకుంటారు, అది తప్పు. సో ఒక కాలేజ్ ఒక బ్రాంచ్ బాగుంటుంది, ఆ బ్రాంచ్ని బట్టి మీరు చూస్ చేసుకుంటూ రావాలి. కొన్ని కొన్ని కాలేజెస్ రీసెంట్గా యాడ్ అయ్యి ఉంటాయి బ్రాంచెస్, ఆ బ్రాంచెస్ని మీరు చూస్ చేసుకుని బెస్ట్ని ఎలా చెప్తారు? ఎనీవే దాని పరంగా మీరు కన్సిడర్ చేసుకోండి. బ్రాంచెస్ కాలేజ్ ఆర్డర్ చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ లిమిట్ లేదు మనకి, ఎన్ని వెబ్ ఆప్షన్స్ అయినా మనం చూస్ చేసుకోవచ్చు. ఓకేనా? కొన్నే పెట్టుకుందాం టైం అయిపోతుంది అని అనుకోవద్దు, ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. నెక్స్ట్ రిజర్వేషన్స్ ఉన్న వాళ్ళు ఈ పాయింట్ కన్సిడర్ చేసుకోండి. బీసీ అవ్వచ్చు, ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, ఫిమేల్ కేటగిరీ అవ్వచ్చు, లేదా ఈడబ్ల్యూఎస్ అవ్వచ్చు. ఏంటి అంటే మీకు రిజర్వేషన్ ఉండటం వల్ల మీకు ఒక ప్లస్ పాయింట్ ఏం చెప్పనా, ఒక హండ్రెడ్ సీట్స్ తీసుకున్నాం, హండ్రెడ్ సపోజ్ హండ్రెడ్లో ఒక కేటగిరీ, ఏదో ఒక కేటగిరీకి ఒక మనకి పది సీట్లు ఉన్నాయి. ఆ పది సీట్లు ఆ కేటగిరీకి ఇస్తారు. ఓకేనా? నేను స్పెసిఫిక్ కేటగిరీ మెన్షన్ చేయట్లేదు. ఓకే, ఆ కేటగిరీకి ఇద్దాం అనుకుంటున్నాను. ఆ కేటగిరీలో తొమ్మిది మంది అప్లై చేసుకున్నారు, ఇంకొక సీట్ మిగిలిపోయి ఉంటుందా, ఆ సీటు ఓపెన్ కేటగిరీకి వెళ్ళిపోతుంది if in case ఎవరు అప్లై చేసుకోకపోతే. అందుకే మీకు రాని కాలేజెస్ కూడా మీరు అప్లై చేసుకోవాలి. కేటగిరీ పరంగా ఉన్నవాళ్ళు, ఓసీ అయితే మీ ఇష్టం, ఎలా పెట్టుకున్నా పర్లేదు, ఈడబ్ల్యూఎస్ కానీ బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఫీమేల్ కానీ ఉన్నవాళ్ళు మీకు రావు, టాప్ టెన్ కాలేజెస్ రావు, అయినా చూస్ చేసుకోవాలి. మా దగ్గర వెబ్ ఆప్షన్ తీసుకున్న వాళ్ళకి వాళ్ళ ర్యాంక్ని బేస్ చేసుకొని రెండు వందల యాభై మూడు వందల యాభై వెబ్ ఆప్షన్స్ కూడా ఇచ్చున్నాం. ఎందుకు రిజర్వేషన్ ఉన్నప్పుడు ఏమో వస్తుందేమో అని ఒక ఆశ, ఆ హోప్ మనకు ఖచ్చితంగా ఉండాలి. అట్లని చెప్పి ఓన్లీ టాప్ కాలేజ్ చూస్ చేసుకోకూడదు. మనకు టాప్ కాలేజ్తో పాటు మనకు వచ్చే కాలేజ్ మనకి ఖచ్చితంగా డ్యామ్ షూర్గా వస్తాయి, అసలు వీటిలో చదవటం వేస్ట్ అనుకున్న కాలేజ్ కూడా వరుసగా యాడ్ చేసుకుంటూ రావాలి. ఎందుకంటే మీకు ఒక ఆర్డర్ ఫిల్టర్ అయినప్పుడు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్ రాకపోతే, నేను మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ సీట్ రాకపోతే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో కూడా సీటు వచ్చే ఛాన్స్ తక్కువ. ఎందుకంటే ఆల్రెడీ ఒక సీట్ అనేది అలాట్ అయిపోయింది అనుకోమ్మా. ఇప్పుడు నేను పది చెప్పానా, పది సీట్లు చెప్పాను, పది సీట్లో తొమ్మిది సీట్లు ఉన్నాయి, ఒక సీట్ అనేది ఎవరికి వెళ్ళిపోయింది, ఓ ఓపెన్ కేటగిరీ కింద వెళ్ళిపోతుంది. లేదా పది సీట్లో ఒక సీట్ అనేది ఖాళీగా ఉంది, ఆ ఒక సీట్ ఏదైతే ఖాళీగా ఉంటుందో అది నెక్స్ట్ కౌన్సిలింగ్కి వెళ్తాం కదా, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్తాం. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వెళ్ళినప్పుడు ఆ ఒక్క సీట్ ఒకరికే ఉంటుంది. ఓకే, అదే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ నువ్వు చూసుకున్నట్లయితే ర్యాంక్తో సంబంధం లేకుండా నీకు ఆ సీట్ అనేది ఇచ్చేసేవాళ్ళు. ఎందుకంటే ఒక సీట్ ఉంది, నువ్వు ఒక్కడే చూస్ చేసుకున్నావు, నీకు ఇచ్చేవాళ్ళు. అదే ఇప్పుడు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వచ్చేసరికి ఏమవుతుందంటే నీతో పాటు ఇంకా చాలామంది పెట్టుకుంటారు వెబ్ ఆప్షన్స్ అని. సో నీకన్నా బెటర్ ర్యాంక్ కూడా వెళ్ళిపోతుంది. అదే నీకు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో నీకు ఆ కాలేజ్ ఒక సీట్ ఏది ఉందో ఆ ఒక సీట్ నీకు వచ్చేసి ఇంకొక సీట్ ఖాళీ అనుకో, ఓకేనా, తొమ్మిది సీట్లోనే తొమ్మిదిలో నీకు వచ్చేసింది, ఇంకొక సీట్ ఖాళీ, ఆ సీటు వాళ్ళకి ర్యాంక్ వైజ్ వెళ్తారు. అంతేకాని నెక్స్ట్ వచ్చేవాడికి యాభై వేలు వచ్చింది, నీకు లక్ష వచ్చింది, నీకు ఆ సీట్ ఇచ్చారు కాబట్టి నేను తీసేసుకొని బయటికి పంపించేసి ఆ అబ్బాయికి యాభై వేలు కాబట్టి ఆ అబ్బాయికి సీట్ ఇస్తాను అనుకోవడం భ్రమ, తప్పు. అలా కాదు, అలా ఉండదు. ఓన్లీ ఒకసారి అలాట్ అయింది అంటే ఇంకా ఆ సీట్ ఇంకెవరికి ఇవ్వరు, అంటిల్ అన్లెస్ నువ్వు ఆ కాలేజీలో రిపోర్టింగ్ చేయక, సెల్ఫ్ రిపోర్టింగ్ చేయక, లేదా నాకు వద్దని చెప్పి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళి ఆ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో కూడా వేరే కాలేజ్ ఏదైనా పిచ్చి కాలేజ్ చూస్ చేసుకుని ఉంటే నీకు అక్కడ అలాట్ అయితే ఆటోమేటిక్ ఇక్కడ క్యాన్సిల్ అయిపోద్ది. ఇక్కడ క్యాన్సిల్ అయిందంటే నీకు ఈ సీట్ వేరే వాళ్ళకి అలాట్ అయిపోతుంది. అలా జరుగుతుంది తప్ప నీ సీట్ తీసుకెళ్ళి వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వరు. అర్థమైంది అనుకున్నా. ఓకే, అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే మీరు నెట్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పాపం వాళ్ళకి మోర్ అప్లికేషన్స్ వేసుకుంటే మోర్ అమౌంట్ వస్తాయి కాబట్టి అనే కాన్సెప్ట్లో ఎక్కువ అప్లికేషన్ వేయడానికి ట్రై చేస్తారు, ఫాస్ట్ ఫాస్ట్గా అప్లై చేస్తారు. ఆ ఫాస్ట్ ఫాస్ట్గా అప్లై చేసే టైంలో ఒక్క కోడ్ ఏదైనా పొరపాటున మీ ఆర్డర్లో పొరపాటున యాడ్ అయిపోయిందంటే ఆ ఆర్డర్లో ఆ కాలేజీకి మీకు వచ్చేస్తుంది. మీకు వచ్చిందంటే అయ్యో నాకు కావాలంటే రాదు. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు తెలంగాణ ఎంసెట్ పరంగా స్టూడెంట్స్ అర్థం చేసుకోండి, ఒక కాలేజ్ సీట్ మిస్ అయిందంటే పది లక్షలు ఖర్చు అవుతుంది ఇంజనీరింగ్ కాలేజ్ ఫీజు పరంగా గమనించుకుంటే. ఇకపోతే టాప్ కాలేజ్ చేసుకుంటే మీ విలేజ్లో ఒక ఎకరా పొలం అమ్మాలి, ఒక ఎకరా పొలం అమ్మితేనే మీకు ఇక్కడ అడ్మిషన్ వస్తుంది. అంటే ఇప్పుడు మీరు అటెంప్ట్ చేస్తున్న కౌన్సిలింగ్ వాల్యూ ఒక ఎకరా పొలం. If in case మీ ఎకరా పొలం బాగా ఎక్కువ కాస్ట్ ఉండొచ్చామో, నేను మామూలు చెప్తున్నాను, నేను యావరేజ్గా twenty to thirty lakhs easy ఖర్చు అవుతుంది.
ఓకేనా? ఆ సీటు కావాలి అంటే. అండ్ మీరు ఒకవేళ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ సీట్ రాకుండా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వద్దు నాకు మేనేజ్మెంట్ కోటా కింద వెళ్దాం అనుకుంటారు. అప్పుడు మీరు ఏదైతే కాలేజ్ వద్దనుకుంటారే కౌన్సిలింగ్లో పెట్టలేదే ఆ కాలేజ్ కూడా ఐదు లక్షలు పది లక్షలు డొనేషన్. ఓకేనా? మీకు ముప్పై ఐదు వేలు తక్కువ వచ్చినా లేదంటే అదర్ కేటగిరీస్కి మనకి ఫుల్ ఫీ రీయింబర్స్మెంట్ వచ్చినా సరే మీకు బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎలాంటి డొనేషన్స్ పే చేయకుండా మీకు ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ పేరెంటు మీ డాడీ పది లక్షలు తెచ్చి డొనేషన్ కట్టాలంటే every year two point five lakhs మీకు ఇంట్రెస్టే పడుతుంది బయట తెచ్చి కట్టాలంటే. ఓకేనా? అదే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి మీరు బీటెక్ కంప్లీట్ చేసుకోవచ్చు. అర్థమైందా లేదా? మీకు కౌన్సిలింగ్ వస్తే if in case పెద్ద కాలేజ్ అయితే ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు క్లోజ్ అయిపోతుంది. ఏమైనా సరే మీ మీ టెన్ ల్యాక్స్ అనేది మీకు ఉంటుంది. నెట్ నెట్ సెంటర్స్లో చాలా జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని if in case మీరు పెట్టుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ అనేవి చూస్ చేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఏదైతే ఆర్డర్ యాడ్ చేసుకుంటూ ఉంటారో మళ్ళీ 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 చెక్ చేసుకుంటూ ఉండండి ఆ ఆర్డర్ ఏంటి అనేది. అండ్ ఇంకొక డౌట్ రావచ్చు, ఈ ఇయర్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు లేరు కదా, ఓన్లీ తెలంగాణ వాళ్ళే కదా, నాకు మంచి కాలేజ్ సీట్ వస్తుంది, నేను కొన్ని ఆప్షన్స్ పెట్టుకుంటాను అనుకుంటారు. అది తప్పు. మీరు మీరు ఏ ఛానల్లో చూశారు, ఎవరు చెప్పారు మీకు ఆంధ్ర వాళ్ళు లేకపోతే మీకు సీట్స్ తక్కువ క్లోజ్ అవుతాయని, ప్రతి కాలేజీలో మంచి కాలేజీలో సీట్ వస్తుందని? మీకు గుర్తుపెట్టుకోండి, ఒక కాలేజ్ తీసుకు సిబిఐటి ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకున్నాం ఎగ్జాంపుల్గా. ఈ సిబిఐటి ఇంజనీరింగ్ కాలేజీలో ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్ అయిన ర్యాంక్ ఎంత? పదివేలు. అవునా కదా? ఎగ్జాంపుల్ చెప్తున్నా, పదివేలతో క్లోజ్ అయింది. ఈ ఎంత క్లోజ్ అవుతుంది అనుకుంటున్నారు? పదివేలు క్లోజ్ అయ్యిద్ది, లేదా తొమ్మిది వేలు క్లోజ్ అయ్యిద్ది, లేదా పదకొండు వేలు క్లోజ్ అయ్యిద్ది. అంతే తప్ప పదివేలతో క్లోజ్ అయింది ఆంధ్ర వాళ్ళు లేరు కాబట్టి ఇరవై వేలకి ఇరవై ఐదు వేలకి వెళ్ళదు. అదేంటి వాళ్ళు లేరు కదా అంట. నేను మీకు ఇంకో విషయం చెప్పనా, మీకు వచ్చిన ర్యాంక్స్ వాళ్ళు రాయలేదు కాబట్టి మీకు అంత ర్యాంక్ వచ్చింది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఈ పాయింట్ మర్చిపోతున్నారు. అర్థమైందా? ఆంధ్ర వాళ్ళు వచ్చి మీకు ఇక్కడ ఎంసెట్ రాసి ఉండి ఉంటే ఒక ఇరవై వేలు ముప్పై వేల మంది వచ్చి ఉండేవాళ్ళు, మీ ర్యాంక్ ఒక పదివేలు యాడ్ అయి ఉండేది. మీకు ఇప్పుడు ఏదైతే ర్యాంక్ వచ్చిందో ఐదు వేలు ర్యాంక్ వచ్చిందనుకో, పదివేలు ర్యాంక్ వచ్చిందనుకో, వాళ్ళు వచ్చి రాసి ఉంటే పదిహేను వేలు ఇరవై వేలు ర్యాంక్ చేంజ్ అయ్యేది. అప్పుడు మీకు ఆ కాలేజ్ సీట్ వచ్చేది కాదు. ఆల్రెడీ వాళ్ళు రాయలేదు కాబట్టి మీకు ఇంత బెటర్ ర్యాంక్ వచ్చింది. సో ఆ బెటర్ ర్యాంక్కి ఆ కాలేజ్ వస్తాయి. మీరు కట్ ఆఫ్ ర్యాంక్ చెక్ చేసుకునేటప్పుడు మీ ర్యాంక్ను బట్టి చెక్ చేసుకోవాలి. కాకపోతే ఇంకో ప్లస్ ఏంటంటే ఒక థౌజండ్ నుంచి three thousand five thousand members వచ్చి రాసి వెళ్ళారు. అంటే లేకపోయినా సరే రామన్నా సరే కొంతమంది రాశారు, వాళ్ళు పార్టిసిపేట్ చేయరు. సో వాళ్ళు పార్టిసిపేట్ చేయనప్పుడు తక్కువ సీట్స్, అవి పెద్దగా హ్యూజ్ సీట్స్ ఏం లేవు. అందుకు ఒక థౌజండ్ వేరీ అవుతుంది కాలేజ్ టు కాలేజ్, అంతే తప్ప భారీ చేంజ్ భారీ మార్పులు అయితే రావు. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు లేరని చెప్పారు యూట్యూబర్సు, సో నాకు మంచి కాలేజ్ వస్తుంది, నా ర్యాంకు ఇరవై వేలు, సిబిఐటి పదివేలు నాకు వచ్చుద్ది, నేను ఓన్లీ సిబిఐటీ పెట్టుకుంటాం అని అనుకుంటున్నారు. అందుకు చెప్తున్నాను ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారని చెప్తున్నాను క్లారిటీగా. మీకు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీ ర్యాంక్ వచ్చింది ఆల్రెడీ, వాళ్ళు రాయకపోతేనే మీకు ర్యాంక్ వచ్చింది. ఒక కాలేజీలో ఒక వెయ్యి సీట్లు ఉంటాయి లేదా రెండు వేల సీట్లు ఉంటాయి. ఎంత ఫిల్ అవుతుంది? ప్రీవియస్ ఇయర్ ఎంత ర్యాంక్తో ఫిల్ అయిందో ఈ ఇయర్ కూడా మ్యాక్సిమం ఒక వన్ థౌజండ్ అటో ఇటో ఫిల్ అవుతుంది. మీరు కావాలంటే క్రాస్ చెక్ చేసుకోండి ఎంసెట్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత. పెద్దగా వేరియేషన్ అయితే ఉండదు. కాకపోతే ఎక్కడ వేరియేషన్ ఉంటుంది అంటే చిన్న చిన్న కాలేజెస్ ఉంటాయి కదా, మనకి దాదాపు వన్ సెవెంటీ ప్లస్ కాలేజెస్ ఉన్నాయి కదా, ఆ వన్ సెవెంటీ కానీ వన్ సిక్స్టీ కానీ తర్వాత ఉంటాయి కదా, లేదంటే వన్ ఫిఫ్టీ తర్వాత ఉంటాయి కదా కాలేజెస్. అంటే ప్రీవియస్ ఇయర్ సిఎస్సి ఫిల్ అయిపోయి ఉంటాయి కాలేజెస్, అవి ఈ ఇయర్ అడ్మిషన్స్ ఉండవు. ఎందుకంటే ఒక వాళ్ళు కొంతమంది రాలేదు కాబట్టి, అప్లై చేసుకోలేదు కాబట్టి, ర్యాంక్స్ అనేవి అంతవరకు వేరీ అవ్వలేదు కాబట్టి చిన్న చిన్న కాలేజెస్ ఇంపాక్ట్ ఉంటుంది, కానీ పెద్ద కాలేజెస్లో పెద్దగా ఇంపాక్ట్ ఉండదు. అండ్ చాలామంది అదర్ స్టేట్స్కి వెళ్తున్నారు, అక్కడ అడ్మిషన్ తీసుకుంటున్నారు, సో నాకు ఖచ్చితంగా బెటర్ కాలేజ్ వస్తుందని మీకు ఇంక అనుకోవచ్చు. వాళ్ళు అదర్ స్టేట్స్కి వెళ్ళినా సరే వాళ్ళు సెల్ఫిష్, ఎందుకంటే అదర్ స్టేట్స్కి వెళ్ళినా సరే ఇక్కడ ట్రై చేస్తున్నారు, వాళ్ళకి అక్కడ ఆల్రెడీ ఒక యూనివర్సిటీ అడ్మిషన్ కన్ఫర్మ్ అయింది, అయినా సరే ఇక్కడ జాయిన్ అవ్వడు. కానీ ఏముంది, ఎగ్జామ్ రాశాం కదా, ఒక ట్రైల్ వేద్దాం, నాకు ఏ కాలేజ్ వస్తుందో చూద్దామని చెప్పి వాడు అటెంప్ట్ చేస్తున్నాడు. అటెంప్ట్ చేసినప్పుడు వాడికి ఒక కాలేజ్ అలర్ట్ అయిపోతుంది, సో మీకు రాదు. అతను సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో క్యాన్సిల్ చేసుకుంటాడు, అప్పుడు మళ్ళీ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అటెంప్ట్ చేసుకుంటాడు. కానీ నా పర్సనల్ సజెషన్ ఏంటంటే ఓవరాల్గా ఎక్కువ మంది చెప్పేటప్పుడు ఏం చెప్తామంటే, మీకు వద్దనుకున్నప్పుడు కౌన్సిలింగ్ పెట్టుకోవద్దు, ఓకేనా? కౌన్సిలింగ్ పెట్టుకోకుండా ఉండి మీ కాలేజ్ మీ సీట్ అనేది వేరే వాళ్ళకి అలాట్ అవుతుంది. సో మీరు ఎలా క్యాన్సిల్ చేసుకుంటారు, అదేదో మీరు అటెంప్ట్ చేయకుండా ఉంటే వేరే వాళ్ళకి ఆ సీట్ వస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది, మీరు వచ్చినా మీరు జాయిన్ అవ్వరు అని చెప్తాను. కాకపోతే ఇంటర్నల్గా నేను ఒక కామన్ మ్యాన్గా మీలాగే నేను ఉన్నప్పుడు ఏం ఆలోచిస్తాను, అవును కదా నేను పెట్టుకుంటే బాగుంటుంది కదా, నాకేం వస్తూ చూసుకోవచ్చు అని ఒక చిన్న యాంగ్జైటీ. ఆ యాంగ్జైటీని వాళ్ళు ఏం చేయాలంటే మీరు previous year cut off rank check చేసుకోండి. చెక్ చేసుకుంటే ఎక్కడ కట్ అవుతుందో అక్కడ మీ కాలేజ్ వస్తుందని ఫిక్స్ అయిపోయింది. ఫిక్స్ అయిపోయి ఆ సీట్ వదిలేయండి, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది. వీడియోని ఎంతవరకు చూసారు కాబట్టి నేను మీకు ఒక టిప్ ఇస్తానండి. అది ఏం టిప్ అంటే, మీకు ర్యాంక్ ఎక్కువ వచ్చి ఉండుంటే మీరు హైదరాబాద్ కాలేజ్తో పాటు నాన్ హైదరాబాద్ కాలేజ్ని కూడా చూస్ చేసుకోండి. నేను దాదాపు ఈ ఇయర్ ఏపీ అవ్వచ్చు, తెలంగాణ అవ్వచ్చు, మూడు వేల మంది పైగా విద్యార్థులతో నేను ఫోన్ కాల్ మాట్లాడాను. కామెంట్స్ కాదండి, ఓన్లీ ఫోన్ కాల్. నాకు వచ్చిన ఫోన్ కాల్స్ మూడు వేల మందితో నేను మాట్లాడాను. వాళ్ళు ఏపీ ఉన్నారు, తెలంగాణ ఉన్నారు, అందరూ ఉన్నారు. తెలంగాణ పరంగా నేను చూస్తే ఒక్కరంటే ఒక్కరు కూడా నాన్ హైదరాబాద్ కాలేజెస్ కావాలి అని అడిగిన వాళ్ళు ఒక్కలేరు. అందరూ కూడా హైదరాబాద్ కాలేజెసే కావాలని అడిగారు. ఈవెన్ మేము వెబ్ ఆప్షన్స్ చేసిస్తాం, అంటే మా దగ్గర మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఏ ఆర్డర్ చూస్ చేసుకోవాలని వెబ్ ఆప్షన్స్ ఇస్తాం కదా, ఆ వెబ్ ఆప్షన్స్ పరంగా కూడా ఒక్కరంటే ఒక్క పేరెంట్ కూడా మాకు నాన్ హైదరాబాద్ కాలేజెస్ కావాలి అని అడిగిన వాళ్ళు అందరూ కూడా హైదరాబాద్ కాలేజెసే కావాలి. రంగారెడ్డి, మేడ్చల్ అండ్ హైదరాబాద్ డిస్టిక్, ఈ మూడు డిస్టిక్లోని ఇంజనీరింగ్ కాలేజెసే కావాలని అడిగారు. ఈవెన్ ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజెస్ కావాలన్నా కూడా హైదరాబాద్ చుట్టుపక్కల ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజెసే కావాలన్నారు. సో రిమైనింగ్ కాలేజెస్ పరంగా కొంత కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. మీకు ర్యాంక్ ఎక్కువ వచ్చింది, నేను ఇంజనీరింగ్ చేయాలి, నేను ఎక్కువ డొనేషన్స్ పే చేసుకోలేను, నాకు అది కూడా తెలంగాణలో కావాలనుకునే వాళ్ళు అదర్ డిస్ట్రిక్ట్స్లో ఉన్న కాలేజ్ని చూస్ చేసుకోండి. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా ప్రాపర్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. మీరు చేసే చిన్న మిస్టేక్ మీ జీవితాంతం అది గుర్తుంటుంది. అయ్యో నేను అప్పుడు వెబ్ ఆప్షన్ సరిగ్గా పెట్టుకోలేదే, నా కాలేజ్ మిస్ అయిందనే బాధ మీకు ఎప్పటికి ఉండకూడదు. మీకు వాటి పరంగా ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా సరే డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంది, చెక్ చేసుకోవచ్చు. అక్కడ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం. అంటే మా యొక్క Whatsapp Channel Link అనమాట, అందులో లింక్స్ కానీ ఎవ్రీథింగ్ మీకు పోస్ట్ చేస్తూ ఉంటాం. Thank you, all the best for your career.